Hi friends, welcome to our simple vibe channel. నీ జతై చేరాలని నీకై వేచానే పార్ట్ 4. వెనక్కి తిరిగిందో లేదో వరుణ్ ఎక్కడ ఉన్నాడు అని చూడడానికి ఈలోపు నడుం పట్టి తన మీదకి లాక్కున్నాడు వరుణ్ ఆమెని. జరిగిన దానికి బిత్తరపై చూసింది స్పందన. చూడండి సార్, నన్ను ఏమైనా చెయ్యాలని చూస్తే మీకు మర్యాదగా ఉండదు అంది స్పందన. అంటే ఇప్పుడు నేను నిన్ను ఏదో చేసేయాలి అని ఫీల్ అవుతున్నావా అన్నాడు వరుణ్. నా ఉద్దేశం అది కాదు సార్ అని ఏడుపు మొహంతో అంది స్పందన. ఏయ్ ఛీ, ఎంతసేపు ఏడుపు, నిన్నేదో నేను రేప్ చేసేసినట్టే అన్నాడు వరుణ్. ఛీ, అదేం పోలిక సార్ అని దగ్గరగా వచ్చిన అతన్ని దూరం జరుగుతూ స్పందన ఆమెని గోటికి లాక్ చేసి మీదకి ఒరుగుతూ, అసలు నా మీద నీ ఫీలింగ్ ఏంటి అన్నాడు మెల్టింగ్ వాయిస్తో వరుణ్. కింగ్ కోబ్రాలా అలా నా మీద పడిపోతే ఇంకేం చెప్పను అని మనసులో నసిగి అతి దగ్గరగా ఉన్న అతన్ని చూస్తూ గుటకలు మింగుతుందామె. ఆమె పెదాలకి తన ఊపిరి తగిలేంత దగ్గరగా ఉన్న వరుణ్ వణుకుతున్న ఆమె లేత అధరాలపై పడింది అతడి చూపు. నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పలేదు అని గాలి కూడా దగ్గరన దూరనంత దగ్గరగా ఆమెని తన కౌగిలిలో బంధిస్తూ అన్నాడు వరుణ్. సార్, ఊపిరి ఆడట్లేదు నాకు, వదలండి నన్ను అని అంది స్పందన. వదలడానికి కాదు నిన్ను పట్టుకుంది అన్నాడు. అంటే అంటూ అతని కళ్ళలోకి చూసిందామె. నువ్వు నన్ను కాకుండా ఇంకెవరినైనా ప్రేమించావా అన్నాడు వరుణ్. ఆ ప్రశ్నకి బుర్ర గిర్రున తిరిగింది ఆమెకి. కోపంగా వరుణ్ కాలర్ పట్టుకుని, మీ లైఫ్లో ఇంకోసారి ఆ మాట మీ నోట్లో నుంచి వచ్చిందంటే మిమ్మల్ని ఏం చేస్తానో నాకే తెలీదు అని అంది కోపంగా స్పందన. సన్నగా నవ్వు చేరింది వరుణ్లో ఆమె దబాయింపుకి. కానీ అది ఆమె గ్రహించే పరిస్థితుల్లో లేదు. ఆవేశంలో ఉడికిపోతుంది. అలా ఎలా అడిగేస్తాడు ఒక ఆడపిల్లని పట్టుకుని, అందులో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్న ఆడపిల్లతో? చా, అసలు ఏం ఆలోచిస్తున్నాడు? లేకపోతే బ్రెయిన్ ఏమన్నా లాకర్లో పెట్టొచ్చాడా? అసలు నేనేం చెప్పాలని అనుకుంటున్నాడు? అసలు ఎందుకు ఇలాంటి క్వశ్చన్స్ అడిగారు నన్ను? చెప్పు స్పందన, నన్ను కాకుండా ఇంకెవరినైనా ప్రేమించావా? లైక్ తొలి ప్రేమ ఇలాంటివి? స్పందన మౌనంగా తల వంచింది. మాటలు నోటికి రావట్లేదు. కళ్ళల్లో నీళ్లు మెరుస్తున్నాయి. ఆమెను వదిలి ఓ అడుగు వెనక్కి వెళ్ళాడు వరుణ్ కొద్దిసేపు మౌనంగా. వరుణ్ అడిగిన మాటకి ఆ గది మొత్తం నిశ్శబ్దం అలుముకుంది. ఆమె ఊపిరి మాత్రమే వినిపిస్తుంది అక్కడ. వదలండి సార్ నన్ను అంది స్పందన. నెమ్మదిగా ఓ అడుగు వెనక్కి వేసి, నా మీద నీకున్న ప్రేమ అబద్ధమా అన్నాడు. ఆమె మౌనంగా తలదించుకుంది ఏ సమాధానం చెప్పకుండా స్పందన. వరుణ్ విండో నుండి బయట వైపుకి చూశాడు. నన్ను అర్థం చేసుకునేంత నువ్వు బహుశా దగ్గరికి రాలేదేమో అన్నాడు వరుణ్ బయట కనిపిస్తున్న చిరుజల్లుని చూస్తూ.
స్పందన ఒక్కసారి వరుణ్ది చూసింది. అతడు మాట్లాడుతున్న మాటల్ని లోతుగా చూస్తూ వరుణ్ స్కంద అడిగిన క్వశ్చన్కి ఆమె లోపల ఏదో తెలియని తడబాటు, కోపం కన్నా ఎక్కువ ఆవేదన ఎక్కువ. మీరు నన్ను ప్రేమించారా సార్, లేక అవసరమా? వరుణ్ ఒక్క నిమిషం శ్వాస ఆపేసినట్టు అయిపోయాడు. చెప్పండి సార్, నన్ను క్వశ్చన్ అడుగుతున్నారు కదా, మీరిప్పుడు సమాధానం చెప్పండి అంది స్పందన. పోనీ నేను చెప్పనా? నా మొదటి ప్రేమ మీరే. అలాగని మీరు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతానంటే అన్నీ పడతాను అని అనుకోకండి. ఇంతకాలం మీకు ఏదో ఇబ్బంది ఉంది అని, ఏదో ప్రాబ్లంలో ఉంది అని అనుకున్నాను, కానీ అది కాదు, మీకు అనుమానం అన్న జబ్బుందని ఇప్పుడే తెలిసింది అని స్పందన అంటుంటే, enough, will stop this nonsense thinking అంటూ స్పందనని చేరి మణికట్టుపై పట్టు బిగించాడు వరుణ్ స్కంద. నొప్పి తాళలేకపోతుంది ఆమె. ఇలానే ప్రతిసారి మీరు నా దగ్గరికి వచ్చి మీరు నన్ను ముద్దు పెడుతూ వాడుకుంటున్నారేమో అన్న ఫీలింగ్ నన్ను ఎంతలా వేధిస్తుందో తెలుసా మీకు? ఆమె మాటలు వింటున్న అతడికి తన గుండె లోపల గుచ్చుకుంటున్నాయి. ఆ మాట విన్నప్పుడు వరుణ్ కళ్ళల్లో ఒక్కసారిగా కోపం వచ్చేసింది. ఇక తాను కంట్రోల్ చేయలేక ఆమె మీదనే చూపిస్తున్నాడు వరుణ్. కానీ లోపల ఉన్న వేదన, ప్రేమని తనే ఎక్స్ప్రెస్ చేయలేక బాధ, కోరుకున్న ప్రేమ దూరమైంది. తన దగ్గరికి చెంత చేరిన ప్రేమని దగ్గరికి తీసుకోవాలంటే భయపడుతున్నాడు. ఓ రకంగా ఆమెని దగ్గరికి తీసుకోలేక, దూరంగా పంపించలేక కోపాన్ని చూపిస్తున్నాడు వరుణ్. ఆమె చేతి వేలపై అతడి పట్టు సడలింది. కానీ అతడికి కోపం కంట్రోల్ కావట్లేదు. అది ఎలా తీర్చుకోవాలో తెలియక స్పందనని గోడకి లాక్ చేసి ఆమె పెదవుల్ని అందుకున్నాడు. ఆమెకి మాత్రం అది ముద్దు పెడుతున్నట్లేదు, తన మీద నిజంగానే కసి తీర్చుకున్నట్టే ఉంది. ఓ రకంగా ఆమె పెదాలు కొరుకు తినేస్తున్నాడు వరుణ్. ఆ ముద్దు సాగిన కాలం సెకండ్లు నిమిషాలు కాదు, కొన్ని గంటలు. అసలు ఆమె పెదాలు అతడి పంటి కింద పడి అసలు అతని దాటికి ముట్టుకుంటే రక్తం చిందేలా అయిపోయి ఆమె పెదవులు ఉబ్బి కనిపిస్తున్నాయి కాస్త. ఇంకో పక్క ఆమె నడుము కందిపోయింది అసలు వరుణ్ పట్టుకున్న పట్టుకి. అతడిచ్చే ముద్దుకి స్పృహ తప్పి అతని మీద పడిపోయింది స్పందన. అతన్ని వేరు చేయలేక పడిపోతున్న ఆమెని పడిపోకుండా పట్టుకున్నాడు వరుణ్. సోఫాలో పడుకోబెట్టి ఏసీ అడ్జస్ట్ చేసి ఆమె డ్రెస్ వేసుకున్న చున్నీ మొత్తం కవర్ చేశాడు. ఆ రాత్రి మొత్తం స్పందనను చూస్తూనే కునుకు అన్నది దరిచేరనివ్వలేదు వరుణ్. గేటు తెరిచిన వాచ్మెన్ లోపలికి రాగానే తన ఫ్రస్ట్రేషన్ వెళ్ళగక్కాడు వరుణ్ స్కంద. మెలకువ వచ్చిన స్పందనకి మనసులో భయం పట్టుకుంది ఏదో ఆలోచిస్తూ. అసలు ఈ విషయం ఎలా మర్చిపోయిందో ఇప్పటికీ గుర్తు రావట్లేదు ఆమెకి.
ఇంతలో జరిగిన గొడవ గురించి అతడు గాఢంగా పెట్టు ముద్దు గురించి అడగడం మానేసి ఇంటి దగ్గర త్వరగా డ్రాప్ చేయమంది స్పందన వరుణ్ణి. ఆమె ముఖం చూస్తూనే ఎందుకో టెన్షన్గా ఉంది అని అర్థమయ్యి తిరిగి ఎలాంటి క్వశ్చన్ వేయలేదు. అడ్రస్ చెప్పిందామె. స్పందన కార్ని స్ట్రీట్ లైట్స్లో స్టాప్ చేయమంటే చేయకుండా డైరెక్ట్గా ఇంటి ముందుకే తీసుకొచ్చి ఆపాడు వరుణ్. చేసేదేమి లేక బాయ్ సార్ అని చెప్పింది పాలిపోయిన ముఖంతో స్పందన. సరే అన్నాడు. మీ ఇంట్లో ఏమీ అనరు కదా? ఆమె ముఖాన్ని డౌట్గా చూస్తూ అన్నాడు. సమాధానం చెప్పని ఆమెను చూస్తూ నేను వచ్చి చెప్పనే పోని అన్నాడు వరుణ్. వద్దు, మీరు అస్సలు రావద్దు అని కంగారుగా చెప్పి మీరు వెళ్ళిపోండి సార్ అని లోపలికి వెళ్ళిపోయింది స్పందన. స్పందన ఇంటికి రాత్రి రాకుండా తెల్లారుజామున వచ్చేసరికి ఇంటి వాతావరణం ప్రశాంతంగా కాకుండా అక్కడ అల్లోకల్లోలంగా ఉంది. ఇంటిని చూస్తూనే భయపడుతూనే లోపలికి అడుగుపెట్టిందామె. స్పందన గుమ్మంలోకి అడుగుపెట్టేలోపే గుమ్మానికి ఇమిడిపోయే భారీ కాయం స్పందనకి కనిపిస్తుంది సవితి తల్లి రూపంలో. ఇప్పటిదాకా ఎక్కడికి పోయావు అని కోపంతో ఊగిపోతూ గుమ్మం దగ్గర నిలబడ్డ ఆమె సవతి తల్లి అరుస్తూ మాట్లాడుతుంటే, పిన్ని అది కాలేజ్ లేట్ అయింది అని స్పందన తల వంచి చెప్పింది. కాలేజ్? కాలేజ్ పేరుతో ఏమేం చేస్తున్నావో ఆ దేవుడికే తెలియాలి. నేనేమైనా చూసి వచ్చానా లేక నువ్వు ఎవరెవరితో కులికొచ్చావో ఎవరికి తెలుసు అంది ఛాయ. పిన్ని అని అరిచింది. ఇంత రాత్రైనా బయట తిరుగుతూ వచ్చావు, అసలేం పనులు చేస్తున్నావు? నీ క్యారెక్టర్ అంటే నేనేం చెప్పాలి? చదువుతుంటే చదువుకున్నావు, పెళ్లి చేసుకోకుండా ఉద్యోగానికి వెళ్తున్నావు, ఇలా రాత్రులు రాకుండా బజారు దానిలో మొత్తం తిరిగి దగ్గరకొచ్చిన ఛాయాదేవి స్పందన బుగ్గల్ని పట్టుకుంటూ, నీ ముఖాన్ని, కందిన పెదవుల్ని, నలిగిన బట్టల్ని చూసుకున్నావు నువ్వు? నిన్నలా చూసిన వాడు ఎవడైనా సరే ఎవడి కింద నలిగి ఇంటికి వచ్చావని అనుకుంటారు. నేను కూడా అలాగే అనుకున్నాను. దీంట్లో తప్పేముంది? ఇంకా నీకు కాబోయే మొగుడు ఇంట్లోనే ఉన్నాడుగా, ఆ మాత్రం సిగ్గు శరం కూడా లేదా రాత్రంతా ఒకటితో ఉండడానికి అని ఛాయ అంటే, పిన్ని నేను ఏ తప్పు చేయలేదు, తప్పు చేయకుండా అలా అనొద్దు అంది ఇలా బయట నిలబెట్టి అంది స్పందన. చేసిందంతా నంగనాచిలా చేసి ఇలా బయట అనొద్దంటే రేపొద్దున నీకు పెళ్ళైతే అత్తారింట్లో నన్నే అంటారు, సవితి తల్లి పట్టించుకోలేదు సరిగ్గా అని. అయినా నన్ను ఇన్నాళ్ళ నుంచి చూస్తాను, నమ్మకం లేదా పిన్ని నా మీద అంది స్పందన. ఛీ నోర్ముయ్ సిగ్గులేందానా, నీ అవతారం చూసుకుని మాట్లాడు అంటూ ఆమె జుట్టు పట్టుకుని బరాబరా అద్దం ముందు నుంచోబెట్టింది ఛాయాదేవి.
ఆమె అనుమానపు చూపులన్నీ నిజమైనట్టే ఆ మిర్రర్లో కనిపిస్తుంది తన ప్రతిరూపం. కందిన పెదవుల్ని కనీ కనిపించకుండా మెడవంపులో చిన్న ఘాటు, రాత్రంతా నిద్ర లేకుండా ఉన్న కళ్ళు, రేగిన హెయిర్, ఇవన్నీ నిజంగానే తనని తను చూసుకుంటే అలాగే అనిపిస్తుంది స్పందనకి. ఎవరితో ఉన్నావు రాత్రంతా అంది ఛాయ. అనుకోకుండా కాలేజ్లోనే ఇరుక్కుపోయాను. వాచ్మెన్ గేట్ లాక్ చేసేశాడు. కనీసం ఆయన దగ్గర కీస్ చెక్ చేసిన మా చైర్మన్ సార్ కూడా కనిపించలేదు. అది అలా చెప్పు. కాలేజ్లో చైర్మన్ని వలలో వేసి లైన్లో పెట్టుకున్నావా? ఎంత ఇచ్చాడు రాత్రంతా? డబ్బులు బాగానే ఇచ్చాడా అని చేతిలో ఉన్న హ్యాండ్ బ్యాగ్ లాక్కుని ఓపెన్ చేసి చూసింది ఛాయాదేవి. పిన్ని అని కోపంగా పిలిచి, నేను ఇంకా అంతవరకు దిగజారిపోలేదు, కాస్త వయసుకు తగ్గట్టు మాట్లాడండి మీరు అంది స్పందన. ఏంటే నోరులేస్తుందని స్పందన చెంపని బుగ్గల పూరిలా పొంగించింది ఛాయాదేవి. అక్క దాన్ని అలా కొట్టకే, నా మనసు లోపల ముళ్ళు గుచ్చుకున్నట్టుంది అని అన్నాడు ఆమె తమ్ముడైన కిరణ్ పక్క నుంచి. బుగ్గలు చూడు ఎంత ఎర్రగా అయిపోయాయో అంటూ దగ్గరకు వస్తూ అన్నాడు అతను. అయినా దానికే నాకు ముడి పెట్టమంటుంటే బావి పేరు చెప్పి నా నోరు నొక్కేస్తున్నావు అన్నాడు అతను. ఛాయాదేవి పట్టుకున్న స్పందన హెయిర్ వదులుతూ చూసి త్వరగా ముహూర్తాలు పెట్టేస్తానులేరా, దీనికి ఒళ్ళంతా పొగరు పెరిగింది, వెళ్ళు నీకోసం ఇంట్లో అన్ని పనులు ఎదురు చూస్తున్నాయి అని చెప్పి తన నడ్డి తిప్పుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోయింది ఛాయాదేవి. కిరణ్ ఆమెను చూస్తున్న చూపులు ఏమాత్రం నచ్చలేదు స్పందనకి. తన ఒంటి మీద తేళ్ళు జర్రులు పాకుతున్నట్టే ఉంది. బాగా నలిపేశాడు వాడు అని అడిగిన కిరణ్ మాటలకు ఛీ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతున్న స్పందన చేతిని పట్టుకున్నాడు అతడు. అంటే బాగా నలిపేశాడు అనే కదా అంటూ ఆమె బుగ్గల్ని పట్టుకున్న కిరణ్ చేతులను విసిరికొట్టింది స్పందన. వెళ్తున్న స్పందని వెనక నుంచి చూస్తూ అతని కన్నులతోనే ఆమెను తినేటట్టు చూస్తున్నాడు కిరణ్. హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చుతుంటే ప్లీజ్ కాస్త లైక్స్ అండ్ కామెంట్స్ పెంచండి బంగారాలు. And thank you watching for this video.